హరే కృష్ణ. తరచూ అడుగుతుంటారు, మీది అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం కదండి, మీ దాంట్లో చాలామంది పాశ్చాత్య దేశస్తులు ఉంటారు కదా, వాళ్ళు ఏ విధంగా ఈ వైష్ణవ సాంప్రదాయాన్ని స్వీకరించారు, ఎలా కృష్ణుడు దేవాదేవుడు అని ఒప్పుకుంటున్నారు, ఎలా ఈ సంస్థలో ఉంటున్నారు అని చెప్పేసి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సో దీన్ని మనం అర్థం చేసుకున్నట్టయితే ఒక ఉదాహరణ రూపకంగా మనం దీన్ని అర్థం చేసుకుందాం. ఒక వ్యక్తి పూర్తి గాఢంగా నిద్రలో ఉన్నప్పుడు మనం ఆయన ఇలా చప్పట్లు కొట్టి లేపామనుకోండి, వెంటనే లేచి కూర్చుంటాడు అమాంతంగా. కానీ ఒక వ్యక్తి నిద్రిస్తున్నట్టు నటిస్తున్నాడు అనుకోండి, ఆయన లేపడం చాలా కష్టం. మనం ఎంత పిలిచినా ఆయన లేవడు. సో అదే పరిస్థితి మన భారతదేశంలో ఉన్న పరిస్థితి ఏంటంటే, మాకు అన్నీ తెలుసండి, భగవద్గీత తెలుసు, రామాయణం తెలుసు, కృష్ణుడు తెలుసు, రాముడు తెలుసు అంటారు. కానీ ఆ తత్వాన్ని భగవంతుడు ఈ లీలలు ఈ విధంగా చేశారు, ఆ లీలలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అనేటువంటి విషయాన్ని సరిగా గుర్తించరు. దాని గురించి అవగాహన చాలా తక్కువ. సో అందుకే మన భారతదేశంలో ఉన్న వారి పరిస్థితి ఏంటంటే, వాళ్ళు సగం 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 వాడికి ఉన్నటువంటి జ్ఞానం మిడిమిడి జ్ఞానం కనుక అది చాలా ప్రమాదకరం. కానీ పాశ్చాత్య దేశస్తులు వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు పూర్తిగా. సో వారిని భగవంతుడు మీరు అజ్ఞానంలో ఉన్నారు, మాయలో ఉన్నారు, భగవంతుని శరణాలు పొందండి అని చెప్పేసి ఈ సందేశాన్ని అందించిన వెంటనే వారు అతి త్వరగా ఈ సందేశాన్ని తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అందుకే పాశ్చాత్య దేశాల్లో ఎక్కువగా భక్తులు అధిక సంఖ్యలో ఈ కృష్ణ చైతన్యాన్ని స్వీకరిస్తున్నారు. ఇక ఉదాహరణ రూపకంగా చెప్పాలంటే కూడా ఒక సంగీత విద్వాంసుడి దగ్గర ఇద్దరు శిష్యులు వస్తారు. మొదటి శిష్యుడు ఆయన వచ్చినప్పుడు ఆ ఉపాధ్యాయుడు అడుగుతాడు, నాయనా నీకు సంగీతం గురించి ఏమైనా పరిజ్ఞానం ఉందా, ముందుగా ఈ సంగీతం గురించి నీకేమైనా తెలుసా అని. సో ఆ వ్యక్తి, లేదండి నేను మొట్టమొదటిసారి ఈ సంగీతం నేర్చుకుందామని వచ్చాను, కాస్త నాకు దీని గురించి పూర్తిగా వివరించండి, నాకు తెలియజేయండి అని వినమ్రంగా అడిగినప్పుడు ఒప్పుకుంటాడు, సరే నేను చెప్తానని. ఆయనకి ఒక ఫీజు కేటాయిస్తాడు, 100 రూపాయలు మాత్రమే నాయనా నువ్వు చెల్లించాలి అని. ఇక రెండో విద్యార్థి వస్తాడు, ఆయన కూడా ప్రశ్నిస్తాడు, నీకు సంగీతం గురించి ఏమైనా అవగాహన ఉందా అంటే, నా సంగీతం గురించి బాగా తెలుసండి, నేను ఆల్రెడీ బాగా దీని మీద రీసెర్చ్ చేశాను, నాకు చాలా జ్ఞానం ఉందని చెప్పి ఆయన చెప్పవచ్చు.
సో అప్పుడు ఉపాధ్యాయుడు అంటాడు, నాయనా నీకు సంగీతం గురించి బాగా తెలుసు అనుకుంటున్నావు, సో అందుకే నువ్వు 200 రూపాయలు నువ్వు ఫీజు చెల్లించాలంటారు. అదేంటంటే నా ముందు వచ్చిన వ్యక్తికి 100 రూపాయలు తీసుకుంటున్నారు, మరి నాకు 200 ఏంటి అంటే ఆ ఉపాధ్యాయుడు ఏమని సమాధానం చెప్తాడంటే, నీకు తెలుసు అని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు, నువ్వు అపోహలో ఉన్నావు. సో ఆ అపోహను తొలగించడానికి ఒక 100 రూపాయలు, మళ్ళీ నీకు ఈ వాస్తవికమైనటువంటి సంగీత జ్ఞానాన్ని ప్రసాదించడానికి మళ్ళీ ఇంకో 100 రూపాయలు అని చెప్పేసి ఆ ఉపాధ్యాయుడు ఆ విధంగా చెప్తాడు. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు తెలుసండి తెలుసండి అని అనుకుంటుంటారు. కానీ రాముడి గురించి కృష్ణుడి గురించి వాళ్ళ మనసులో ఎన్నో అపోహలు ఇప్పటికి కూడా ఉన్నాయి, అవి ఇంకా తొలగిపోలేదు. ఎందుకంటే తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు కాబట్టి. కానీ పాశ్చాత్య దేశస్తులు సరళమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు, వారు మాయలో ఉన్నామని ఒప్పుకుంటున్నారు, భగవంతుడి గురించి తెలియదని ఒప్పుకుంటున్నారు. సో వెంటనే భగవంతుని స్వీకరించేటటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంది. హరే కృష్ణ.